పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరికిందట. ఆ పేను ఎవరో కాదు, మా లల్లు బాబే. ఫీవర్ ఉండి మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఒకటే ఏడుపు, ఒకటే సతాయిస్తుండని ఇక్కడ మా అత్తమ్మ పెసరపప్పు చెరుగుతుంది. వెళ్ళి బుద్ధిగా కూర్చొని చూస్తుండు ఏం చేస్తుందా అని. సరే ఇంకా కూర్చుండనీలే, ఏడుస్తుండు కదా, ఏదో ఒక రకంగా కాసేపు ఆడుకుంటే సరిపోతది అన్నట్టు మేం చూస్తున్నాము. అప్పటికి మా సోనుబాబు పక్కనే కూర్చొని నేను ఏం చేస్తున్నా అని చూస్తూనే ఉన్నాడు. మమ్మల్ని నమ్మించి ఆ పప్పంతా అటింత ఇటింత వడబోసిండు, కొంచెం నోట్లో కూడా పోసుకున్నాడు. వద్దంటే చూడండి ఎంత లొల్లి చేస్తుండో. ఇట్లుంటది మరి మా లల్లు బాబుతో. పంట పెసరపప్పు టేస్ట్ చాలా బాగుంటది. కర్రీ వండుతున్నప్పుడే స్మెల్ అయితే అద్దిరిపోతది. ఇంకా పెసర్లన్నీ వేయించి ఇసురుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటది. కానీ ఈ పప్పు అయితే పట్టించుకొచ్చినాం మేము గిర్నీలా. నూనె పసుపు రాసి ఎండలో ఎండబెట్టి ఇలా పోటు పెట్టి చెరుగుతుంది మా అత్తమ్మ ఇక్కడ. ఇలా చేయడం వల్ల పప్పుకున్న పొట్టు మొత్తం పోతది. అసలు పొట్టు పప్పు తింటేనే మంచిది, పొట్టులోనే ఐరన్ ఉంటది. కానీ పిల్లలు తినరు. పొట్టుతో వండితే ప్రాబ్లం ఏంటంటే కలర్ఫుల్ గా కనిపించదు వాళ్ళ కంటికి. అందుకే మళ్ళీ ఈ పప్పుని కూడా షాప్ లో పప్పులానే చేసినాము. పంట పెసరపప్పు టేస్ట్ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.